B R six news కి ధన్యవాదాలు. కల్లూరు మున్సిపల్ పరిధిలో పదవ వార్డు కౌన్సిలర్ గా పెద్దబోయిన లక్ష్మీ నరసింహారావు భారీ జనసమూహంతో పుల్లయ్య బంజరు గ్రామంలో ప్రచారం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర కాంగ్రెస్ నాయకులు పోగులేటి ప్రసాద్ రెడ్డి, మట్టా దయానంద్, ఏఎంసీ చైర్మన్ బాగం నేరాజా ప్రభాకర్ బాగం నీరజ ప్రభాకర్ చౌదరి, అంకిరెడ్డి సత్యనారాయణ రెడ్డి, తల్లాడ కాంగ్రెస్ సీనియర్ నాయకులు, కల్లూరు మండల కాంగ్రెస్ సీనియర్ నాయకులు, గ్రామ కాంగ్రెస్ నాయకులు ప్రచారంలో పాల్గొని గ్రామంలో ఉన్న సమస్యలు తెలుసుకొని వాటికి వెంట వెంటనే పరిష్కార మార్గాలు తెలియజేశారు.
అంటే ఫస్ట్ ఇక్కడ జెంట్స్ ఎక్కువ ఉండడం అనేది మంచిగా అనిపించింది. ఎందుకంటే వాళ్ళు చాలా హోల్ హార్టెడ్గా మహిళలు అక్కడక్కడ కూర్చుంటారు, కానీ జెంట్స్ ఏంటంటే ఇక కమిట్మెంట్ అంటే వాళ్ళంతా గ్రౌండ్లో బాగా వర్క్ చేస్తారు. ఇదే స్ఫూర్తితో మరి మన కాంగ్రెస్ పార్టీ అధికారంలో రాష్ట్రంలో ఉంది కాబట్టి మనకు అక్కడ ఉన్నటువంటి సంక్షేమ పథకాలు కావచ్చు, అభివృద్ధి కార్యక్రమాలు ఏది జరగాలన్నా కూడా మరి ఇక్కడ కూడా మన కారు వీళ్ళు వార్డు మెంబర్స్గా ఇక్కడ గెలుపొందితే అవన్నీ కూడా మనకి ఇంకా సంక్షేమ పథకాలు మన దాకా రావడానికి ఎంతో అంటే అనుకూలంగా ఉంటుంది. మరి ఇప్పుడు ఉన్నటువంటి ప్రస్తుత పరిస్థితిలో ఇక్కడ మహిళలు ఉచిత బస్సు గురించి చెప్దామంటే ఒక్క మహిళ లేదు. వెళ్తున్నారా ఆడవాళ్ళందరూ ఉచిత బస్సు? అప్పుడు ఎప్పుడో వెళ్ళే వాళ్ళు ఇప్పుడేమో వీలు చూసుకొని వారానికి ఒకసారి కూడా వెళ్తున్నారంట. ఎక్కడికే బస్సులు ఖాళీ లేవు, జెంట్స్ కూడా ఎక్కడానికి అసలు ప్లేస్ కూడా లేదు. చాలా కంప్లైంట్స్ ఉన్నాయి. మరి మన గవర్నమెంట్ ఇస్తున్నటువంటి ఉచిత బస్సు కావచ్చు, సన్న బియ్యం కావచ్చు, రెండు వందల ఉచిత కరెంటు కావచ్చు, మరి ఏ అన్ని పథకాలు మన దాకా వచ్చినాయి అంటే రాష్ట్రము అప్పుల పాలైనా కూడా మన ప్రభుత్వం, మన రేవంత్ అన్న ఎంతో చారిత్రాత్మకంగా ఉండాలి అని చెప్పేసి సహృదయంతో మరి వీళ్ళందరూ కూడా అన్ని పేదలకి పథకాలు ఇవ్వడం జరుగుతుంది. అందులో భాగంగా రానున్న రోజుల్లో కూడా ఇంకా కొన్ని పథకాలు అవలంబించాల్సినవి ఉన్నాయి. అవన్నీ కూడా మనకి చేరువవ్వాలంటే మరి ఇక్కడ ఉన్నటువంటి వార్డు మెంబర్స్ని అత్యధిక మెజార్టీతో గెలిపించి మరి అటు సీనన్నకి, కాంగ్రెస్ పార్టీకి మనం గిఫ్ట్గా ఇవ్వాల్సిన అవసరం ఉంది. ఇది ఇక్కడ ఉన్నటువంటి అంటే మొదటగా ఇక్కడ కల్లూరు మున్సిపాలిటీ ఏర్పడ్డము, మనం మంచి అభ్యర్థిని ఎన్ను ఎన్నుకుంటే రేపు మనతో కలుపుగోలుగా ఉంటూ మన వాళ్ళు అనిపించుకునే విధంగా వాళ్ళు కూడా పనిచేయడానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి నరసింహరావు గారిని, లక్ష్మి గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించాలని కోరుకుంటూ జై కాంగ్రెస్.
మున్సిపాలిటీలో నన్ను రాగమయి గారు, దయానంద్ గారు, పొంగులేటి శ్రీనివాసులు రెడ్డి గారు నన్ను పదో వార్డుకి నన్ను ఖరారు చేయటం జరిగింది. నేను ఈ రాజకీయాల్లోకి వచ్చి నేను ముప్పై సంవత్సరాలు జెండాలు మోసా. అసలు నాకేమీ విలువ లేకుండా నేను పెద్ద అనామకుడిని ఒక ఒక కొంతకాలం తర్వాత నన్ను కాంగ్రెస్ పార్టీలో తీసుకొని నన్ను రెండు సంవత్సరాలు నా అవుతుంది. రాజ రాగమయి గారి ఎలక్షన్కి ముందు ఒక నెల ముందు నేను కాంగ్రెస్ పార్టీలో చేరటం జరిగింది. శ్రీనివాసులు రెడ్డి గారు, దయానంద్ గారు, రాగమయి గారు నన్ను దగ్గర తీసి పార్టీలోకి నన్ను తీసుకున్నారు. తీసుకున్న తర్వాత పుల్లయ్య బంజర్కి రెండు కోట్ల రూపాయల నిధులు ఇచ్చారు. కాలనీ ఇల్లు నేను నేను అడగకుండానే రాగమయి గారు, దయానంద్ గారు, శ్రీనివాసరెడ్డి గారు ఇరవై ఇళ్ళు ఇచ్చారు ఒకేసారి. పుల్లయ్య బంజర్ని ఆదర్శ గ్రామం కింద తీసుకుందామని అంటే, అయ్యా తూర్పులాకారంలో పేదోళ్ళు బాగున్నారు, తూర్పులాకారాన్ని ఆదర్శ గ్రామం కింద తీసుకుంటే బాగుంటుందని చెబితే నా మేట ప్రకారంగా రాగమయి గారు, దయానంద్ గారు, శ్రీనివాసరెడ్డి గారు తూర్పులాకారాన్ని ఆదర్శ గ్రామం కింద తీసుకొని ఒకేసారి యాభై ఎనిమిది ఇళ్ళు ఇచ్చారు. అందరూ బాగా పేదోళ్ళు, అక్కడ ఉన్నోళ్ళు అందరూ పేదోళ్ళే, ఉన్నోళ్ళు ఎవరూ లేరు. అట్లే మా పొల్లే బంజర్లో కూడా ఇరవై ఇళ్ళు ఇచ్చాము. మొత్తం బాగా పేదోళ్ళు, అందులో ధనవంతులు ఒక్కళ్ళు కూడా లేరు. అందరికీ ఇచ్చాము. అందరూ ఇప్పుడు మళ్ళీ మొన్న రాగమయి గారు పొల్లే బంజర సీసీ రోడ్డు శంకుస్థాపన చేయటానికి రావటం జరిగింది. ఆ రోజున నేను అడిగా, అమ్మ ఇరవై ఇళ్ళు ఇచ్చారు చాలేదమ్మా, మాకు ఇంకా యాభై ఇళ్ళు కావాలంటే నరసరావు గారు యాభై కాదు నీకు ఎన్ని కావాలని ఇస్తాం, ఈ ఈ మున్సిపాలిటీ ఎలక్షన్ అయిన తర్వాత ఇళ్ళు ఇస్తాం. మూడు కిలోమీటర్లు జనభూమి రోడ్డు ఉంది. తుమ్మల నాగేశ్వరరావు గారి ఆధ్వర్యంలో మా నాన్నగారు అప్పుడు తుమ్మల నాగేశ్వరరావు గారితో కలిసి ఉన్నప్పుడు మూడు కిలోమీటర్లు రోడ్డు ప్రతి రైతుని అందరినీ పిలిచి ఒప్పించి, లక్కినేని వారిని మా ఊరు రైతుల్ని అందరినీ ఒప్పించి అందరితోటి మాట్లాడి మూడు కిలోమీటర్ల రోడ్డు వేయటం జరిగింది. మూడు కిలోమీటర్ల రోడ్డు అయిపోయింది. అప్పుడు ముప్పై సంవత్సరాలు అవుతుంది. ఆ ముప్పై సంవత్సరాల నుండి ఈ రోజు వరకు కూడా తుమ్మల నాగేశ్వరరావు గారు పంపించిందే కానీ ఆ రోడ్డుకి ఏమి బీఆర్ఎస్ ప్రభుత్వం పది సంవత్సరాలు ఇక్కడ పరిపాలన చేసింది కానీ మాకు వాళ్ళ వల్ల మాకు వరగబెట్టింది ఏమీ లేదు. ఈరోజు రా రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం రైతులకి బోనస్ ఇచ్చారు. ఐదు కింటాకి ఐదు వందల రూపాయలు బోనస్ ఇచ్చారు. తర్వాత రుణమాఫీలు ఇచ్చారు, భారీ ఎత్తున రుణమాఫీలు ఇచ్చారు. రైతు బంధువులు డబ్బులు ఎకరానికి ఆరు వేలు లెక్క ఆ డబ్బులు కూడా ఇవ్వటం జరిగింది. మొన్నటికి మొన్న మా ఊరికి మా బ్రిడ్జి వర్షం చిన్న వాన పడితే బ్రిడ్జి కల్లూరుకి పుల్లయ్య బంజరికి రాకపోకలు ఆగిపోతుంటే ఉండి రాకపోకలను ఆఫ్ చేసి నడుపుతుంటే రాగమయి గారి అమ్మగారు నేను అడిగా, అమ్మా మాకు బ్రిడ్జి కావాలమ్మా, మా మా ఊరు జనం చాలా ఇబ్బంది పడుతున్నారమ్మా అంటే రాగమయి గారు, దయానంద్ గారు, శ్రీనివాస రెడ్డి గారితో మాట్లాడి ఎమ్మటే పద్దెనిమిది కోట్ల రూపాయలతోటి బ్రిడ్జి శాంక్షన్ చేయించారు. బ్రహ్మాండంగా ఉంది మాకు. అట్లే తూర్పులాకారంలో నన్ను అందరూ నన్ను బా ఊరు మొత్తం కూడా ఏకకంఠంతో నువ్వుంటేనే మాకు పని అయిద్దయ్యా, నువ్వే ఉండాలా అని అందరూ నాకు నాకు సపోర్ట్ చేయడం జరిగింది. నా పుల్లయ్య బంజరు గ్రామంలో తూర్పులాకారంలో పదో వార్డు మొత్తం హండ్రెడ్ పర్సెంట్ తొమ్మిది వందల నలభై ఓట్లు ఉన్నాయి. అందరూ ఏకకంఠంతో నువ్వే ఉండాలా, నువ్వు ఉంటేనే మాకు పని అయింది అని అందరూ అడగటం జరిగింది. దా బీటీ రోడ్డు దయానంద్ గారు, రాగమయి గారు మూడు కిలోమీటర్ల రోడ్డు నేను మెటల్ రోడ్డు కావాలని అడిగితే తార్ రోడ్డు వేపిస్తామని హామీ ఇచ్చారు. తూర్పులాకారానికి ఒక కమిటీ హాలు, కమ్యూనిటీ హాలు కావాలని ఆ ఊరు ప్రజలందరూ నన్ను అడిగారు. నేను రాగమయి గారికి, దయానంద్ గారికి చెప్పాను. చెప్పిన తర్వాత రాగమయి గారు, దయానంద్ గారు, శ్రీనివాస రెడ్డి గారితో మాట్లాడి తప్పకుండా ఎలక్షన్ అయిన తర్వాత కమ్యూనిటీ హాల్ కట్టేద్దాము, సీసీ రోడ్లు ఇద్దాము, ఇంకా లాకారానికి యాభై ఇళ్ళు కాలనీ ఇళ్ళు ఇద్దామన్నారు. ఏది కావాలన్నా కానీ ఎలక్షన్ అయిన తర్వాత మొత్తం అన్నీ ఏది కావాలన్నా కానీ చేసి పెడతామన్నారు. మీ అందరికీ రెండు చేతులు ఎత్తి నమస్కారం చేస్తున్నా. పదో వార్డు, పదకొండో వార్డు కాంగ్రెస్ పార్టీకి ఓటేసి అఖండ మెజార్టీ తోటి గెలిపిస్తారని.
ఈయనతో మాట్లాడి డెఫినెట్గా దాన్ని కూడా సాల్వ్ చేస్తానని మీకు తెలుసు. మీరు ఒక్కడే చేయాల్సింది కాంగ్రెస్ పార్టీకి ఓటేయండి, హస్తం గుర్తు మీద ఓటేయండి, నామినేషన్ గెలిపించండి. మేము ఒక్కటే కోరేది మిమ్మల్ని, మీరు అది చేస్తేనే మీ పుల్లయ్య బంజర్ డెవలప్ అయింది. ఎవరిని గెలిపించినా మీ పుల్లయ్య బంజర్ డెవలప్ అయింది. మళ్ళీ ఒక్కసారి తెలియజేస్తూ విద్యనైలో మీరంతా కూడా హస్తం గుర్తు మీద ఓటేసి గెలిపించాలి. అలాగే అలాగే మన లక్ష్మి గారు పదకొండవ వార్డు నిన్న మాట్లాడే పూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశం.
మున్సిపాలిటీగా తీర్చిదిద్దాలంటే మనము అన్ని వార్డులు ఇరవై వార్డులకి ఇరవై వార్డులు గెలిచి తీరాలి. ఎందుకంటే అన్ని గెలుస్తున్నాం. మీ మీ సపోర్ట్ చూస్తూనే అర్థమైపోతుంది. హండ్రెడ్ పర్సెంట్ మనం గెలిచేది మనము, అభివృద్ధి చేసేది మనము. బీఆర్ఎస్ వాళ్ళు పది సంవత్సరాల్లో ఏం చేశారన్న ఒక్కసారి గుండె మీద చేసుకొని చెప్పండి. పది సంవత్సరాల్లో డబుల్ బెడ్రూమ్ అన్నారు, ఒక్క డబుల్ బెడ్రూమ్ ఇచ్చాడా? మీ ప్రభుత్వంలో ఇందిరమ్మ ఇల్లు ఇయ్యాలంటే మన ప్రభుత్వంలో రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో మంచి ప్రతి పేదవారికి కూడా ఇల్లు ఇచ్చే బాధ్యత తీసుకొని ఇందిరమ్మ ఇల్లు ఇవ్వటం జరుగుతుంది. కాబట్టి అన్న, ప్లాట్ లేని వాళ్ళకి ప్లాట్ ఇస్తాం, ఇల్లు లేని వాళ్ళకి ప్రతి పేదవారికి కూడా అది మీ సీనన్నే ఇళ్ల మంత్రి కాబట్టి తప్పకుండా ఇల్లు కట్టుకునే ప్రతి పేదవారికి కూడా మళ్ళా ఏప్రిల్లో లిస్ట్ రాపోద్ది. ఆ లిస్ట్ లో ప్రతి అర్హులైన అందరికీ కూడా ఇందాక డాక్టర్ దయానంద్ గారు చెప్పినట్టు తప్పకుండా అందరికీ ఇల్లు ఇద్దాం, ప్లాట్లు ఇద్దాం. ఇందాక రెండు మూడు సమస్యలు మన అన్నోళ్ళు చెప్పారు. ఒకటి సీలింగ్ సమస్య అనేది, ఒక వంద ఎకరాల సీలింగ్ సమస్య ఉందట. తప్పకుండా మీ మంత్రి అయినా మీ సీనన్న రెవెన్యూ మంత్రి, తప్పకుండా నేను సీనన్నతో చెప్పి ఆ సమస్యను కూడా రైతులకు ఇబ్బంది లేకుండా పాస్బుక్లు వచ్చే ఏర్పాటు చేస్తానని మీకు అందరికీ కూడా మనవి చేస్తున్నాను. అదేవిధంగా రైతులకి పొలాల్లో పోవటానికి రెండు రోడ్లు కావాలని అడిగారు. తప్పకుండా ఆ రోడ్లు కూడా డాక్టర్ దయానంద్ గారు, రాగమయి గారు కూడా తప్పకుండా చెప్పి సీనన్నతో చెప్పి మీకు శాంక్షన్ చేపిస్తానని మీకు అందరికి కూడా హామీ ఇస్తున్నాను. కాబట్టి రాబోయే ఎన్నికల్లో మంచి భారీ మెజార్టీతో అన్న చిన్న చిన్నవి ఉంటే అన్ని పక్కన పెట్టండి, అందరూ మీరు ఏకమై గుండు గుత్తాగా చేతి గుర్తు మీద ఓటేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటున్నాను. కాబట్టి మీకు డెవలప్మెంట్ లో రోడ్లు కానివ్వండి, ఇది పుల్లయ్య బంజరా ఎక్కడన్నా ఉన్నావా అనిపిస్తుంది. కాబట్టి మీరు రెండు వార్డులు కూడా భారీ మెజార్టీతో అన్న మంచి మెజార్టీతో గెలిపించుకొని దయానంద్ గారికి కానివ్వండి, మీ మంత్రి గారు సీనన్న కానీ గిఫ్ట్ గా ఇవ్వాలని మిమ్మల్ని అందరినీ కూడా చేతులు జోడించి మనవి చేస్తున్నానక్క. జై జై కాంగ్రెస్.